మేకల పులుసుని సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుందామా? అల్లం, వెల్లుల్లి, ఎండుమిరపకాయలను మిక్సీ చేయండి. క్లీన్ చేసి పెట్టుకున్న మేకాలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి అరగంట పాటు పక్కన పెట్టండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకుని 4 లవంగాలు, ఒక మరాఠీ పువ్వు, 2 మరాఠీ మొగ్గలు, 3 బిర్యానీ ఆకులు, ఒక హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క వేసుకుని లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, 3 పచ్చిమిర్చి వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయండి. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని మరొక సెకండ్ పాటు కలుపుతా ఫ్రై చేసి ఆనియన్ ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిన తర్వాత ముందుగానే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మేకాలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్లో 10 నిమిషాల పాటు కలుపుతా ఫ్రై చేయండి. ఆయిల్లో మేకలు ఇలా వేగడం వల్ల పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ దాకా పసుపు, అలానే ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా కారం కూడా వేసేసుకోండి. స్పైసెస్ వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని స్పైసెస్ అంతా కూడా మేకాలకి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇలా 10 నిమిషాలు కుక్ చేసేటప్పటికి మేకాలకి మనం వేసిన ఉప్పు కారం అంతా కూడా బాగా పడుతుంది. 10 నిమిషాల తర్వాత నానబెట్టుకున్న చింతపండుని ఈ విధంగా స్క్వీజ్ చేస్తూ కొంచెం పలుచగా మనం చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. చింతపండు రసంతో పాటు కొద్దిగా నీళ్ళను కూడా వేసుకోండి. మేకలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. పులుసు వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేసేయండి. పులుపుకి బ్యాలెన్స్గా ఒక టేబుల్ స్పూన్ దాకా పంచదార వేసుకుంటే పుల్ల పుల్లగా తీయతీయగా పులుసు అనేది చాలా బాగుంటుంది. కుక్కర్ పైన మూత పెట్టేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 8 విజిల్స్ దాకా రానివ్వండి. 8 విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీస్తే మేకలు చక్కగా ఉడికినాయి కదా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఇంకొక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. అంతేనండి, మేకల పులుసు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.